Hi friends, welcome back to my channel. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో కేవలం 5 నిమిషాల్లో స్వీట్ చేసుకొని తినేయండి. చాలా సింపుల్ చేయడం కూడా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ పాలను తీసుకున్నట్లయితే స్వీట్ కొద్దిగా ఎక్కువ తయారవుతుంది. ఇలా నేనైతే నార్మల్ పాలను తీసుకున్నాను. ఇలా పాలు ఎప్పుడైతే పొంగు రావడం స్టార్ట్ అవుతాయో ఒక గెరిట తీసుకొని కలుపుకోండి. పాల మీద ఉన్న మీగడను సైడ్కు అనుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టి చేయండి. తర్వాత ఇక్కడ పాలన్నీ ఇలా కవా కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ షుగర్ని తీసుకున్నాను. ఈ షుగర్ కూడా పాలల్లో బాగా మెల్ట్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఇలా చూసారా, మంచిగా చక్కగా కలిసిన తర్వాత ఇక్కడ అక్కడక్కడ మీగడ అనేది ఉంటుంది. ఆ మీగడంతా కూడా మంచిగా పాలల్లోకి కలిసిపోయేలా గెరిటతో మంచిగా కలుపుకోండి. ఇలా ఎప్పుడైతే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందో అప్పటిదాకా కలుపుకోండి. చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కొద్దిగంత నెయ్యి రాసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పాలకవ్వని ఈ నెయ్యి రాసి పెట్టుకున్నటువంటి ప్లేట్లోకి తీసుకొని ఇలా అంతా కూడా కొద్దిగా పలుచగా స్ప్రెడ్ చేసుకొని చల్లారిన తర్వాత క్యూబ్స్గా కట్ చేసుకొని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.